హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మన తెలుగునాట na anveshana prapanacha yathrikudu versus betting app కింగ్స్కి ఒక వార్ నడుస్తుందనే చెప్పాలి. వరుస పెట్టి అతను వీళ్ళందరి యొక్క భాగోతాలు బయట పెడుతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఎవరు చేశారు, ఎవరు చేయలేదు అనేది ఇప్పటికి సమాజానికి ఒక పూర్తి అవగాహన అయితే వచ్చేసి ఉంటుందని అనిపిస్తుంది నాకైతే. వీళ్ళందరూ ఓపెన్గా ప్రచారం చేసినవే. ఎవరు బన్నీ సన్నీ యాదవ్ కావచ్చు, లోకల్ బాయ్ నాని కావచ్చు, హర్ష సాయి కావచ్చు, ఈ పరేషాన్ బాయ్స్ కావచ్చు, మరి ఇంకా చిన్న చిన్న యూట్యూబర్లు, అలాగే ఈ ఇంకా ఇదేంటంటే ఒక బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన ఆమెకి ఈ వైసీపీ పార్టీ అక్కడ ఏపీలో అధికార ప్రతినిధి పదవి ఇవ్వడం అనేది ఇక్కడ గుర్తించాల్సిన విషయం. ఆమె యాంకర్ శ్యామల, ఆమె పైన కూడా ఇప్పుడు ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరి ఇట్లా అంటే వక్ర మార్గంలో ఆ బెట్టింగ్ యాప్లు అధికారికమైనటువంటివి కాదు. వీళ్ళకి కోట్ల రూపాయలు ఇస్తారు. కోట్ల రూపాయలు వీళ్ళకి ఇస్తున్నారంటే వాళ్ళు ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా సంపాదిస్తారు అనేది మనం ఆలోచించాలండి. ఇక్కడ వీళ్ళు మొదట్లో ఈ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్గా ఎమర్జ్ అయిన వాళ్ళు మనమే వీళ్ళకి అంత పెద్దపీట వేస్తున్నాం. హర్షసాయి కావచ్చు, ఇక్కడ సన్నీ యాదవ్ కావచ్చు, బైక్తో ప్రపంచం చుట్టూ వస్తాడని చెప్పి అట్లా అన్నీ తిరిగి ఏదో చూపిస్తే కొంత సబ్స్క్రైబర్స్ పెరిగారు. ఎవరైనా ఇప్పుడు కోటీశ్వరుడు కావాలి అంటే కష్టపడి అది మామూలుగా అవుతారండి. అది ఒక జర్నీ ఏదైనా కూడా, ఒక కంపెనీ పెట్టినా, ఒక ఉద్యోగం వ్యాపారం చేసినా, ఏది చేసినా కూడా అనేక అంటే ఆటుపోట్లు, నష్టాలు ఎన్నో ఉంటే వాటన్నిటిని తట్టుకొని ఎప్పటికో నిలబడితే ఎప్పటికో కానీ విజయం వస్తుంది. కానీ వీళ్ళేంటి వక్ర మార్గంలో సమాజాన్ని వీళ్ళ మూలంగా ఏమవుతుందని మనం గమనించాలి. ఇక్కడ ఇప్పుడు ఊళ్ళల్లో ఎటువంటి పరిస్థితి, చదువుతారు, డిగ్రీలు చదువుతారు, బీటెక్లు చదువుతారు, ఎంటెక్లు చదువుతారు, ఎంఎస్సీలు చదువుతారు, ఎంఏలు, ఎంకామ్లు ఇట్లా చదువుతారు. వీళ్ళంతా చిన్న మామూలు ఉద్యోగాల్లో సెటిల్ అవుతారు. కానీ ఇటువంటి వాళ్ళని చూసి ఊళ్ళో జనాలు కానీ, తల్లిదండ్రులు కానీ, మిగిలిన వాళ్ళు కానీ, అరే ఏందిరా వాళ్ళు యూట్యూబ్లు పెట్టే కోట్లు కోట్లు సంపాదిస్తుర్రు, మీరేమో పెద్ద ఎంటెక్లని, బీటెక్లని, పిహెచ్డీలని చేసిర్రు, మీరేమో నెలవారీ జీతం బట్టి కుటుంబాన్ని నడపడానికి ఇబ్బంది పడుతుర్రు, ఏంది మీరు మరి అని అడుగుతుంటారు, పోలికలు చేస్తుంటారు. ఇటువంటి చాలామందికి ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు. అంటే ఎంత కష్టపడి చదివిన చదువుకు విలువ ఉండదు.
వీళ్ళు సంపాదించేది ఎట్లండి? రక్తపు కూడు. వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్, వీళ్ళ ఫాలో అయ్యే వాళ్ళందరూ ఏమవుతారు? పిల్లలు, డిగ్రీ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, వీళ్ళేమో ఇదిగో ఈ యాప్ నొక్కండి, లింక్ నొక్కండి, నొక్కితే చాలు డబ్బులు వచ్చేస్తే వచ్చి మీ అకౌంట్లో పడిపోతే మేము ఆడాము, మేము గెలుచుకున్నాము ఈ యాప్ల ద్వారా, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా అని చెప్పి వీళ్ళు అట్లా ప్రమోట్ చేయటం వల్ల వీళ్ళ ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఫాలో అయ్యి ఈ అట్లనే చేసి ఆ డబ్బులన్నీ పోగొట్టుకొని, అంతేకాకుండా ఇంకా అప్పులు చేసి అప్పులు తీర్చలేక ఇంట్లో తెలిస్తే ఇదైపోద్దని అట్లా సతమతమై చివరికి భార్య బిడ్డలు అందరూ వాళ్ళందరినీ చంపి ఊరేసి ఇట్లా చనిపోయిన కుటుంబాలు, తల్లిదండ్రులతో సహా పొలాలు అమ్మినా కూడా అప్పులు తీరినటువంటి ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడిపోయి నాశనమైన కుటుంబాలు మనం నెలకి 10-12 చూస్తున్నామా లేదా పేపర్లలో? ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో మీ మిత్రుల్లో, మీ బంధువుల్లో, మీ మండలాల్లో, మీ జిల్లాల్లో ఎక్కడో దగ్గర మీరు ఇది చూసే ఉంటారు, మీకు ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. ఇటువంటి వాళ్ళకి పీడీ యాక్ట్ పెట్టకపోతే, అంటే ఇది తీవ్రమైనటువంటి తీవ్రవాద, ఆర్థిక తీవ్రవాదం, ఇది క్యాన్సర్ కంటే ప్రమాదం, అవునా కాదా? ఏమంటారు మీరు? ఇటువంటి వాళ్ళ వల్ల చదువుకున్న వాళ్ళకి విలువ లేకుండా పోద్ది, కష్టపడి సంపాదించే వాళ్ళకి విలువ లేకుండా పోద్ది, మంచిగా జీవించే వాళ్ళకి విలువ లేకుండా పోతుంది, అవునా కాదా? వీళ్ళతో ఒక పోలిక వస్తుందా లేదా? మనం మనుషులం కదా, మనం చూసి ఏంది ఓడియేమో నిజమేనేమో, మనం ఇంత అనవసరంగా ఇంతగా కష్టపడుతున్నాం, ఇంత చదువు చదివినాం, వీళ్ళేందో ఒక 2-3 నెలలు ఇట్లా చేస్తున్నారు, హర్షసాయి ఎట్లా చేశాడు సమాజాన్ని, అంతా ఏదో మంచి చేస్తున్నట్టుగా చేసి ఫుల్గా సబ్స్క్రైబర్స్ ఇన్స్టాల్లో వాటిల్లో వీటిల్లో చేసి పేదవాళ్ళకి ఏదో డబ్బులు లేని వాళ్ళకి డబ్బులు ఇస్తున్నట్టుగా కోట్ల రూపాయలు వస్తే 1 లక్ష రూపాయలు, 1 కోటి రూపాయలు వచ్చింది నాకు, 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టడం పెద్ద మ్యాటర్ అవుద్దంటే ఎవరైనా ఆలోచించండి. చాలా ఈజీగా ఒక్కోటి కాదు, నేనైతే 10 లక్షలు ఖర్చు పెడతా, అది ఇంకా ఓవర్ బిల్డప్. అంటే ఈజీగా మనం ఏదో కష్టపడి, ఇప్పుడు నేను కష్టపడి నా సమార్జితం అయితే నాకు ఆ రూపాయి విలువ తెలిసిద్ది. అసలు ఏ బాధ తెలియకుండా జస్ట్ ప్రమోట్ చేసినందుకు అట్లా ఈజీగా వచ్చేస్తే ఇంకా బాధ ఏముంటుంది? అందుకే ఆయన సినిమా కూడా తీసిండు, ఎవరు? హర్ష సాయి. ఏది మళ్ళీ హిందీలో ప్రభాస్ రామాయణం సినిమా చేశాడు కదా, ఆయన కెమెరామెన్ పెట్టుకున్నాడు, ఒక హీరోయిన్, అంత భారీ కాస్టింగ్. మరి యాడే డబ్బులు ఇవన్నీ నేను యూట్యూబ్తో చేస్తేనే దానికి వచ్చిన రెవెన్యూతోనే అంత పెట్టి సినిమా, అన్ని కోట్లు పెట్టి సినిమా చేయగలుగుతారో ఆలోచించండి. ఈ పరేషాన్ బాయ్స్ ఇక్కడ ఈ ఆయన ఛానల్ అది చూడండి ఎట్టుంటుందో, అంత కొట్లాట్లే. మరి అదేమి సైకోయిజమో అర్థం కాదు. అంటే దానికి ఖర్చు పెట్టేది ఏమి లేదు, దాని ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్స్, సబ్స్క్రైబర్ ద్వారా వచ్చినటువంటి బెట్టింగ్ యాప్లు పెట్టేసి మరి అతను ఓపెన్గా ప్రమోట్ చేసుకునే ఆ స్పోర్ట్స్ కార్లు, స్పోర్ట్స్ బైక్లు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ ఇట్లా అక్రమంగా ఈ సంపాదించి చేసినాయి అని చెప్పి మరి ఇప్పుడు వస్తుంది. ఇట్లా ఇవన్నీ బయట పెడుతుంటే అక్కడ లోకల్ బాయ్ నాని హాయిగా వైజాగ్లో చేపలు పట్టుకునే గంగపుత్రుల ఇదికి సంబంధించిన అతను మొదట్లో మంచిగా వీడియోలు చేస్తున్నా, సమాచారం ఇస్తున్నా, జీవన విధానం చూపిస్తున్నాడు, మంచిగా వచ్చారు సబ్స్క్రైబర్స్. అంతే. ఇక ఏబేబే ఈ ఇన్కమ్ సరిపోవట్లేదు, ఈ బెట్టింగ్ యాప్లు ఏదో బాగుంది మంచిగా ఇస్తుర్రు, ఏముంది చెప్పటమే కదా సంపాదించిన, మిగిలిన దానివల్ల మనల్ని చూసి వాళ్ళు చచ్చిపోతే ఏంటి, బతికితే మనకేంటి, మనం విల్లాలు కట్టుకున్నావా లేదా, కొనుక్కున్నావా లేదా, పెద్ద ఎంజీ కార్లు కొన్నావా లేదా, మరి ఎకరాల ఎకరాల భూములు కొన్నావా లేదా, ఏదైనా దావత్ చేస్తే గ్రాండ్గా చేసినవా లేదా, ఇంతే వీళ్ళంతా. అంటే వీళ్ళు సడన్గా అట్లా ఒక ఇదిలో కోటీశ్వరులు అయిపోతారన్నమాట. ఇంత ఈజీగా కోటీశ్వరులు అవ్వచ్చా అనేటటువంటి ఒక ఇదిని ఈ యాప్ల ద్వారా వీళ్ళు యూత్కి ప్రచారం చేస్తారు. ఒక్కడు కూడా అందులో కోటీశ్వరుడు అవ్వడు కాక అందులో అప్పుల పాలై చివరికి చచ్చిపోవటమే. మనం చూస్తున్నాం కదండి ఎంత ఎంత దారుణమైనటువంటి ఇదిని వీళ్ళు ప్రమోట్ చేశారు. వాళ్ళందర రక్తం మీద వీళ్ళు సంపాదించుకున్నారు, రక్తపు కూడి తింటున్నారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్లు చేసి కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు అది సంపాదన కాదు, వీళ్ళు పోలీసులను తప్పించుకోవచ్చు, సమాజాన్ని తప్పించుకోవచ్చు. కర్మ సిద్ధాంతం ఉంటుంది కదా, భగవద్గీత మనం చివరికి నమ్మేది కర్మ సిద్ధాంతం. ఎవడైనా కూడా దాన్ని అయితే తప్పించుకోలేరు. ఇంత దారుణంగా సంపాదించిన వాళ్ళు ఒట్టిగా అయితే పోరు, వాళ్ళు దానికి అనుభవించాల్సిన అంతకు 10 రెట్లు అనుభవిస్తారు. అట్లా అని చెప్పి వదిలేస్తే ప్రభుత్వాలు కూడా ఏమవుతుంది? సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నంటే ఒక్కడ పోరాడుతున్నాడు ప్రపంచం అంతా తిరుగుతూ, ఆ Anvesh na anvesh అనే అతను ఒక్కడ పోరాడుతున్నాడు. సో దీన్ని ప్రభుత్వాలు సీరియస్గా తీసుకుని వీళ్ళని తీవ్రవాదుల కంటే ఎక్కువ డేంజరస్గా పరిగణించి ఇటువంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చట్టం చేయకపోతే మన తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ కొన్ని యాప్లకి ఎందుకు మన తెలుగు రాష్ట్రాల్లో ఈవెన్ డ్రీమ్ 11 లాంటి ఒక అఫీషియల్ గవర్నమెంట్ యాప్, అది గవర్నమెంట్ రెగ్యులారిటీస్ ఉన్నటువంటి యాప్. అది మనం క్రికెట్లో చూస్తూనే ఉంటాం, ప్రతి క్రికెట్కి డ్రీమ్ 11 స్పాన్సర్గా ఉంటుంది, అవునా కాదా? అటువంటి యాప్ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో పర్మిషన్ లేదు. ఎందుకు? మన వాళ్ళు ఏదైనా అలవాటు పడితే ఆ దురాశ ఇదిలో పడిపోయి మొత్తం చేతులు ఒళ్ళు ఇల్లు గుల్ల చేసుకుంటారనే ఇక్కడ ప్రభుత్వాలు వాటిని అసలు రానికుండా చేసినాయి. ఇప్పటికే సైబర్ క్రైమ్ ఇదుల్లో మోసపోతున్న వాళ్ళల్లో నెంబర్ 1 నెంబర్ 2 మన తెలుగు రాష్ట్రాలు అంటే ఆలోచించుకోవచ్చు. అంటే మన వాళ్ళకి ఎంత డబ్బు వస్తున్నా సరిపోదు, కోటీశ్వరులైనా లక్షాధికారులైనా ఇంకోటి ఏదో ఈజీగా వస్తుందంటే చాలు ఆ ట్రాప్లో పడిపోయి ఉన్నది అంటే ఉన్నదే బాయే ఉంచుకున్నదే బాయే అన్నట్టుగా మొత్తం పోగొట్టుకొని తర్వాత ఎప్పుడో సైబర్ క్రైమ్కి రిపోర్ట్కి వెళ్తారు, అప్పటికి అంతా అయిపోద్ది. ఏది సార్ క్రైమ్ ఆ ఇన్సిడెంట్కు గురైన ఒక నిమిషం ఒక గంట 2 గంటల్లోనే కంప్లైంట్ చేస్తేనే ఏమైనా తిరిగి వస్తాయని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇట్లా ఇది మొత్తం మీద సమాజానికి ఒక విషవృక్షం లాంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళు నాగుపాములు కోబ్రాల కంటే డేంజర్ ఇది. ఇటువంటి ఈ బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ చేసే వాళ్ళ పైన పీడీ యాక్ట్, తీవ్రవాదులు, ఆర్థిక తీవ్రవాదులుగా పరిగణించి వీళ్ళకి జైలు శిక్ష, లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ వేయకపోతే, భయం లేకపోతే ఈ సమాజం డ్రగ్గులు గిగ్గులు అవన్నీ మించి అంతకంటే ప్రమాదంగా పరిణమించే అవకాశం ఉంది. సో దీని మీద ఒంటరిగా పోరాడుతున్నటువంటి Anvesh లాంటి వాడికి ప్రభుత్వాలు రక్షణ కల్పించాలి. ఇప్పుడు వీళ్ళందరూ ఏదో ప్లాన్ చేసుకుంటూనే ఉండుంటారు, ఎందుకంటే వీళ్ళంతా మళ్ళీ ఒకటే, ఈ ప్రమోటర్స్ బాయ్ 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 అనుకుంటూ ఆ లోకల్ బాయ్ నాని, ఇమ్రాను, తర్వాత ఇక్కడ సన్నీ యాదవ్, వీళ్ళ మధ్య, ఎందుకంటే అంతా ఒకటే ఇది కదా, ఒకే దానికోసం మరి కష్టపడి ప్రమోషన్ చేసి సన్నీ యాదవ్ ఆ చుట్టుపక్కల ఎక్కడ ఎవరు ఇల్లు కట్టలేనంత 5-6 అంతస్తులు కట్టిండు. అది కనపడుతుందిగా మనకు యూట్యూబ్లో కొడితే. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఏదో చెప్తా ఉన్నాడు, ఇది నేను సంపాదించినా మా అన్నకేం సంబంధం లేదట. సమాజానికి తెలియదా? మీ బంధువులకు తెలియదా? మీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియదా? అంతా సమాజం గమనిస్తూనే ఉంటది. కర్మ సిద్ధాంతం, చెరపకురా చెడేవు, తాను చెడ్డ కోతి వనమల్ల చెడిపింది అన్నట్లుగా వీళ్ళు తయారవుతుర్రు. వీళ్ళు అసలు బాధ్యత లేదు, సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా అస్సలు లేదు. ఇటువంటి వాళ్ళకి శిక్ష చాలా కఠినంగా అమలుపరచకపోతే చాలా చాలా డేంజరు. ఏమంటారు, మీరేమంటారు? సో కాబట్టి వీళ్ళ మూలంగా ఇప్పుడు ఈ అన్వేష్కి ప్రమాదం పొంచి ఉన్న అవకాశం అయితే కనబడుతుంది. మరి na anvesh తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అతను ఇట్లా మళ్ళీ ఇండియాకి వచ్చేస్తున్నా త్వరలో అని చెప్పి ఏదో వీడియో చేశాడు ఈ మధ్య. ఒక్కడు పోరాడుతున్నాడు. సామాజిక బాధ్యత లేదు కొంతమంది రాజకీయ నాయకులకు కానీ, సినిమా సెలబ్రిటీలకు కానీ. ఇట్లా వీళ్ళు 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 మనకు వచ్చిందా లేదా మనం గుమ్మేసుకున్నామా కోట్ల రూపాయలు అనే ఇదిలో పడిపోయి వాళ్ళు సమాజానికి చాలా హాని చేస్తున్నారు. వాళ్ళకంటే ఒక్కడు వచ్చిన దాన్ని ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతూ ఆ సంపాదనలో మరి ఇండియన్ పాస్పోర్ట్నే పట్టుకొని తిరుగుతూ దానికి అంత పవర్ లేకపోయినా కూడా నా దేశం నా దేశం అంటూ మరి ఇప్పుడు ఎందుకంటే మంచి వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశమే ఇందుకు na anveshna నాకేం తెలియదు, నేను ఆయనతో ఎప్పుడు మాట్లాడలేదు, ఏం లేదు. కానీ ఇప్పుడు ఇటువంటి ఈ బెట్టింగ్ రాజాల వల్ల మనలాంటి వాళ్ళు ఏమో ఎంతో కష్టపడితే తప్ప ఒక రూపాయి రాదు, ఒక విలువ లేకుండా పోతుంది కదా. మరి ఇటువంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేద్దామా? సమాజంలో కష్టపడి చదువుకొని సంవత్సరాల తరబడి ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ మనం ఏదో మనం కష్టపడి ఇచ్చేసి ఒక కూలి పనికి వెళ్ళే మనిషి రోజంతా కష్టపడి నెలవారీలోనూ వారాల వారీలో నెల సంవత్సరాల వారీ ఇట్లా అంతా శ్రమ చేస్తేనే కదా కష్టపడితేనే కదా మనకు కొంత వచ్చేది. అట్లా కాకుండా ఇట్లా ఈజీ మనీ వచ్చేసి వీళ్ళు హీరోలుగా చలామణి అయ్యి వీళ్ళు డబ్బుందని అంతా మ్యానిపులేట్ చేసి వ్యవస్థను పొల్యూట్ చేస్తే మరి మనలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆలోచించండి, మీరు ఆలోచించండి. మీరు సబ్స్క్రైబర్స్ కాదు, అన్సబ్స్క్రైబ్ కావాలి వీళ్ళందరికీ. మీరు అట్లా కోట్లల్లో లక్షలల్లో వీళ్ళకి ఇది చేయడం వల్లనే ఇట్లా తయారయ్యారు. ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళ చేతుల్లో మనం ఏదైనా చేయగలుగుతాం అనేటువంటి ధైర్యం ఉంది ఇప్పుడు వాళ్ళల్లో. ఎందుకంటే ఇండియా కాబట్టి డబ్బు ఉంటే ఏదైనా సాధ్యమే. కాబట్టి ఇప్పుడు ఆ ధైర్యం ఉంటుంది. మరి ప్రభుత్వాలు, పోలీసులు, తెలంగాణ పోలీసులు, అలాగే ఆంధ్ర పోలీసులు, అలాగే ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి వీళ్ళని తాట తీయకపోతే ఇది ఎప్పటికైనా ప్రమాదమే. మీరేమంటారు? మీ వ్యాఖ్యలు కూడా రాయండి.